స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును. ప్రభునందు ప్రియులారా, ఈరోజు మరొక ఉదయంలోకి దేవుడు రావడానికి మనకు సహాయం చేశాడు. ఈరోజు దేవుని యొక్క వాక్యం సామెతల గ్రంథం పదవ అధ్యాయం తొమ్మిదవ వచనం చదువుకుందాం. సామెతల గ్రంథం పదవ అధ్యాయం తొమ్మిదవ వచనం చదువుకుందాం. దీనిలో దేవుని యొక్క వాక్యం ఏముందంటే, యథార్థంగా ప్రవర్తించేవాడు నిర్భయముగా ప్రవర్తించును, కుటిల వర్తనుడు బయలుపడును. స్తోత్రం కలిగిన యథార్థంగా ప్రవర్తించేవాడు నిర్భయంగా ప్రవర్తించును. యథార్థంగా ఎవరైతే యథార్థంగా ఉంటారో, ఎవరైతే నీతిగా ఉంటారో వాళ్ళంతా భయం లేకుండా నిర్భయంగా ఉంటారు అనేది దేవుని యొక్క వాక్యం సెలవు. యథార్థంగా ఉండేవాడు నిర్భయం లేకుండా ప్రవర్తిస్తాడు. యథార్థంగా మాట్లాడేవాడు భయం లేకుండా మాట్లాడతాడు. యథార్థంగా నడిచేవాడు భయం లేకుండా నడుస్తాడు. ఇందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఎందుకంటే వాడు తను యథార్థంగా ఉన్నాడు కాబట్టి దాన్ని దేనికి భయపడాల్సిన అవసరం లేదు. తను యథార్థంగా ఉన్నాడు కాబట్టి దేనికి కుంగిపోవాల్సిన అవసరం లేదు. మరి దేనికి అనుమానపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తను ట్రాన్స్పరెంట్గా ఉన్నాడు. హల్లెలూయా. వాక్యం అదే రాయబడుతుంది, యథార్థంగా ప్రవర్తించేవాడు నిర్భయముగా ప్రవర్తించని మాట రాయబడుతుంది. మంచిది ప్రియులారా, ఈ సమయంలో మరొక లేఖన భాగం కనుక మనం గమనించినట్లయితే సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో దేవుని యొక్క వాక్యం ఏమని రాయబడుతుందంటే, యథార్థంగా ప్రవర్తించేవాడు రక్షింపబడును, మూర్ఖ ప్రవర్తన గలవాడు హఠాత్తుగా పడిపోను. ఎవరైతే యథార్థంగా ఉంటారో, మొట్టమొదటిది యథార్థంగా ప్రవర్తించేవాడు నిర్భయముగా ప్రవర్తించును. యథార్థత అనేది చాలా ప్రాముఖ్యమైనది పిల్లల. యథార్థంగా ప్రవర్తించేవాడు నిర్భయముగా ప్రవర్తించును. రెండవ మాట చూసినట్టయితే యథార్థంగా ప్రవర్తించేవాడు రక్షింపబడును అని రాయబడుతుంది. ఏమంటే ఏంటంటే అండి, రక్షింపబడును అంట. యథార్థంగా ప్రవర్తించ రక్షింపబడును, మూర్ఖ ప్రవర్తన గలవాడు హఠాత్తుగా పడిపోనని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి యథార్థత అనేది చాలా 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 ప్రాముఖ్యమైనది. యథార్థంగా ఉంటే మనకు మంచిది. యథార్థత అని అంటే లోపల హృదయంలో ఆలోచన, బయట చేసే పని రెండు ఒకే ఒకటే అయి ఉండాలి. అంతేగాని కొంతమంది యథార్థంగా ఉండరు అంటే వాళ్ళు కరెక్ట్ కాదు. అది మాట మాటకి మాట మార్చేస్తూ ఉంటారు, నిమిషం నిమిషానికి మాట మార్చేస్తూ ఉంటారు. ప్రవర్తన మారిపోద్ది, ఆలోచన మారిపోద్ది, అభిప్రాయం మారిపోద్ది, తలంపులు మారిపోతాయి, అన్నీ మారిపోతాయి. వాళ్ళు ఒక పట్టాన ఉండరు. వాళ్ళని ఒక పట్టాన మనం అంచనా వేయలేం, వాళ్ళని ఒక పట్టాన మనం లెక్కగట్టలేం. అందుకని వాళ్ళు యథార్థవంతులు కారు అనమాట. వాళ్ళు భక్తిహీనులు. యథార్థవంతులు నష్టం కలిగినా కానీ, మరి నీతిమంతులు నష్టం కలిగినా మాట తప్పడంట, దాని మీద కట్టుబడిపోయి ఉంటారు. కాబట్టి ఉదయకాల సమయం దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సామెతలు ఇరవై ఎనిమిది పద్దెనిమిదిలో యథార్థంగా ప్రవర్తించేవాడు రక్షింపబడినటువంటి మాటను మనం చూస్తూ ఉంటాం. మరొక మాట చూసినట్లయితే కీర్తనలు ఇరవై మూడవ కీర్తన నాలుగో వచనం చూసినట్లయితే, ఇరవై మూడవ కీర్తన మరి నాలుగో వచనం చూసినట్లయితే వాక్యం రాయబడతా ఉంది. గాఢాంధకారపు లోయలో నేను సంచరించను, ఏ అపాయం నాకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండం నన్ను ఆదరించు అని చెప్పేసి అనే వాక్యం రాయబడుతుంది. అది యథార్థంగా ఉండేవాడు. యథార్థంగా ఉండేవాడు, దేవునికి దగ్గరగా ఉండేవాడు, దేవునికి సమీపంగా ఉండేవాడు, దేవుని నమ్మేవాడు, దేవుని ఆశ్రయించేవాడు గాఢాంధకారపు లోయలో సంచరించినా కూడా భయపడరు. ఎందుకంటే అపాయం ఏది రాదు, అపాయానికి భయపడే రకం కాదనమాట యథార్థంగా ఉండేవాడు. స్తోత్రం కలిగి యథార్థత ఉండేవాళ్ళు సింహాలు లాంటి వాళ్ళు, నీతిమంతులు సింహాలు లాంటి వాళ్ళు అంట. కాబట్టి ఉదయకాల సమయంలో మరి గాఢాంధకారపు లోయలో సంచరించినా ఏ అపాయం నాకు భయపడను, నీవు నాకు తోడు ఎందుకు, నీ దుడ్డు కర్రయు నీ దడ్డము నన్ను ఆదరించును అని చెప్పేసి అని వాక్యం రాయబడుతూ ఉంది. కాబట్టి యథార్థంగా ప్రవర్తించే రక్షించబడతారు, యథార్థంగా ప్రవర్తించేవారు భయపడరు, యథార్థంగా ప్రవర్తించే ఎక్కడున్నా కూడా క్షేమంగా ఉంటారని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. మరొక భాగాన్ని చూసుకుంటే అదే కీర్తనలో ఇరవై ఐదవ కీర్తన ఇరవై ఒకటవ ఇరవై ఒకటో వచనం చూసినట్లయితే, ఇరవై ఐదవ కీర్తన ఇరవై ఒకటో వచనం చూసుకుంటే ప్రియులారా, దేవుని యొక్క వాక్యం ఏముందంటే, నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను, యథార్థతయు నిర్దోషత్వమును నన్ను సంరక్షించునుగాక. నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను. దేవుని కొరకు ఎవరు కనిపెడతారు? యథార్థంగా ఉండేవారే. దేవుని కొరకు ఎవరు సిద్ధంగా ఉంటారు? యథార్థంగా ఉండేవారే. కాబట్టి నేను నీ కొరకు కనిపెట్టుచున్నాను, యథార్థతయు నిర్దోషత్వమును నన్ను సంరక్షించునుగాక. నిజంగా దేవుని కొరకు నిలబడితే, దేవుని కొరకు ఎదురు చూస్తే, నీ యథార్థతను బట్టే, నీ నిర్దోషాన్ని బట్టే ఆయన నీకు రక్షణ కలుగు చేస్తాడు, ఆయన నీకు విమోచన కలుగు చేస్తాడు, ఆయన నీకు క్షేమాన్ని కలుగు చేస్తాడని చెప్పేసి అని ఉదయకాల సమయంలో ప్రియులారా వాక్యం సెలవిస్తూ ఉంది. మరొక భాగాన్ని చూసుకుంటే కీర్తనలు ఎనభై నాలుగవ ఎనభై నాలుగవ కీర్తన పదకొండవ భాగాన్ని గమనించినట్లయితే, ఎనభై నాలుగవ కీర్తన పదకొండవ భాగాన్ని గమనించినట్లయితే, దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు, యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును, యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రియులారా, దేవుని యొక్క సేవకుడిగా మీతో మాట్లాడుతున్నాను, దేవుని యొక్క సేవకునిగా నేను ఈ వాక్యాన్ని మీతో పంచుతా ఉన్నాను. యథార్థంగా ప్రవర్తిస్తే ఖచ్చితంగా ఆయన యొద్ద నుంచి నువ్వు మంచి మేలులు పొందుకుంటావు. యథార్థంగా ఉండేవారికి ఆయన ఏ మేలు చేయకుండా దాచిపెట్టే దేవుడు కాదు, ఆగే దేవుడు కాదు, ఆ దూరంగా విడిచిపెట్టే దేవుడు అంతకంటే కాదు అని చెప్పేసి అని ప్రభుపేట మనవి చేస్తా ఉన్నా. కాబట్టి నీ యథార్థత నిన్ను రక్షిస్తుంది. ఒకసారి హిజ్కియా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి మరణకాలం సమీపించిందని దేవుడు ప్రవక్త హెచ్చరించినప్పుడు గోడ వైపు తిరిగి కన్నీరు గార్చి ప్రార్థన చేస్తూ ఉంటే ప్రార్థన చేసి ఏమని ప్రార్థన చేసి తెలుసా? నేను యథార్థంగా నీ సన్నిధిలో ఎలా నడుచుకున్నానో, యథార్థవంతుడిగా నేను ఎలా ఉన్నానో నీవు ఎరుగుదు ప్రభు అని చెప్పేసి అని మరి ప్రార్థన చేయగా వెంటనే ఆ కన్నీళ్ళనంట దేవుడు చూశాడంట. చూసి వెంటనే ప్రవక్తను మంచి పంపించి మరలా నీకు ఒక పదిహేను సంవత్సరాల ఆయుష్ నేను నీకు పెంచుతున్నాను అని చెప్పేసి అని దేవుడు చెప్పాడంట. స్తోత్రం కలుగుగాక. ప్రభునందు ప్రియులారా, ఈ రాత్రికాల ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క మహిమ మీపై ఉదయించును గాక, దేవుని యొక్క కృప మీకు తోడుగా ఉండుగాక. యథార్థంగా ఉంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను రక్షిస్తాడు, దేవుని కాపుదల నీకు ఉంటుంది. కాబట్టి యథార్థంగా ఉంటే మంచిది. మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, యథార్థంగా ప్రవర్తించేవాడు నిర్భయంగా ప్రవర్తించిన మాటని దేవుడు ఉదయకాల సమయంలో మీ జీవితాల్లో స్థిరపరచును గాక, మీ జీవితాల్లో మీకు తన వాగ్దానం నెరవేర్చును గాక. కాబట్టి ఖచ్చితంగా యథార్థంగా ఉంటే మనం భయపడాల్సిన అవసరం లేదు. అసలు యథార్థంగా ఉంటే పిల్లరా మనం ఎవరికి తలంచాల్సిన అవసరం లేదు. అటు ధైర్యాన్ని, అటు కృపని దేవుడు మనకు ఉదయకాల సమయంలో దయచేయను గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధ కృపగల తండ్రి, స్తోత్రాలు ప్రభువా. నీ వాక్యం సెలవిస్తుంది, యథార్థంగా ప్రవర్తించువాడు నిర్భయంగా ప్రవర్తించిన మాటని తండ్రి ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే ప్రియులరా వాక్యం ఎవరైతే నాయన వాక్యం విన్నారో అటువంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకొని అటువంటి వారితో మీరు మాట్లాడమని, అటువంటి వారికి నీ కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నా తండ్రి. నిజంగా మేము ఎవరికి భయపడకూడదు ప్రభువా. మేము భయపడితే మీకే భయపడాలి. మీకు మాత్రం మేము భయపడాలంటే మాలో యథార్థత ఉండాలి. అటు యథార్థత నీ వాక్యం ద్వారా, నీ యందు భయభక్తుల ద్వారా మా అందరికీ కలుగునుగా. కానీ ఉదయకాల ప్రార్థన చేస్తుండగా ఈ ప్రార్థన అంగీకరించి మహిమ తెచ్చుకొని ప్రభువా, అటు వాక్యాన్ని మా జీవితాలు స్థిరపరచమని మా ప్రభును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.